హలో అండి, నేను Mi Andhra Adapaduchu. అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ మా మామయ్యకి ఒడుగు జరుగుతుందండి. ఒడుగు అంటే ఉపనయనం అంటారు కదా. చిన్న వయసులోనే చాలా మందికి జరుగుతుంది. చిన్న వయసులో చేస్తే మంచిదంట. కానీ కొన్ని కారణాల వల్ల కొంతమందికి పెద్దయ్యాక పెళ్లికి ముందు అలా జరుగుతుంది. ఇక్కడ హాయ్ చెప్పింది అయితే పెళ్లి కొడుక్కి వదినమ్మ. అలాగే ఇక్కడ పంతులు గారు ఉన్నారు కదా, ఆయన అయితే మా ఫ్రెండే, మా క్లాస్మేట్. ఇక్కడ కాళ్ళగోల సంబరం జరుగుతుంది. అంటే కొంచెం హెయిర్ ని కూడా కట్ చేస్తారు. అలాగే కాళ్ళకి చేతులకి గోళ్ళు కట్ చేస్తారు. ఆ టైంలో ఆడపడుచు అంటే ఇంటి ఆడపిల్ల ఆ ఒడుగు పెళ్లి కొడుక్కి అక్క చెల్లెలు ఉంటది కదా, తను కొంగు చాపుతుందన్నమాట. ఇక్కడ వాళ్ళకి తగినంత అయితే వేస్తారు ఆడపిల్లకి డబ్బులు. కాకపోతే ఇక్కడ ఆడపిల్ల కొంచెం అల్లరి చేయాలన్నమాట, నాకు ఇంకా సరిపోవు ఇంకా కావాలని చెప్పి. తర్వాత అక్షింతలు కాయిన్తో అందరూ కూడా పెళ్లి కొడుకు తల చుట్టూ మూడు సార్లు తిప్పి మరి దిష్టి తీసారా ఏంటో నాకు తెలియదండి. ఈ ప్రాసెస్ ఎవరికైనా అర్థమైతే కామెంట్ చేయండి. ఈ పద్ధతి అయితే మా శ్రీకాకుళం వైపు పాటిస్తారు. ఈ ఒడుగు అనేది పెళ్లికి ముందు ప్రతి అబ్బాయికి జరుగుతుంది. నెక్స్ట్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please like and subscribe.